గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
సక్సెస్ఫుల్ గా నడుస్తున్న ఉచిత బస్ జర్నీ, గ్యాస్ సబ్సిడీ పథకం కూడా అమలుకు సన్నాహాలు, విధి విధానాలను ఖరారు చేస్తున్న అధికారులు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అందనున్న కాంగ్రెస్ సబ్సిడీ. ఆర్టీసీలో ఉచిత జర్నీ పథకాన్ని దిగ్విజయంగా అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం తన హామీల్లో భాగమైన గ్యాస్ సబ్సిడీని కూడా అమల్లోకి తెచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి పథకం అమల్లోకి తేవాలని భావిస్తోంది. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాటికి ఆ పథకం ప్రారంభించే దిశగా ఏర్పాట్లు చేస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్లున్నాయి. వీటిలో మహిళల పేరుతో డెబ్బై లక్షల కనెక్షన్లు ఉన్నట్టు లెక్కలు తేలాయి. అటు పథకాన్ని పకడ్బందీగా అమలు చేసే దిశగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులు గైడ్లైన్స్ను వేగంగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ పథకం అమలు కోసం ప్రభుత్వం మీద ఎంత భారం పడనున్నది అనే లెక్కలు కడుతున్నారు. రాష్ట్రంలో నెల నెల అరవై లక్షల గ్యాస్ సిలిండర్లు డీలర్ల నుంచి వినియోగదారులకు చేరుతున్నట్లు తెలుస్తోంది. ఐదు వందలకే సిలిండర్ స్కీమ్కు గైడ్లైన్స్ రూపొందించే పనిలో సివిల్ సప్లై ఆఫీసర్లు బిజీగా ఉన్నారు. కుటుంబ యూనిట్గా తీసుకోవాలా లేక మహిళల పేరుతో ఉన్న కనెక్షన్లకే సబ్సిడీ ఇవ్వాలా అనే దానిపై ప్రధానంగా చర్చ జరుగుతోంది. ఈ నెల ఇరవై ఎనిమిది లోపల హామీ ఇచ్చిన విధంగా విధి విధానాలు ఖరారు చేసి అర్హులైన వారందరికీ సబ్సిడీ అందచేయనున్నామని అధికారులు అంటున్నారు. అటు ప్రతి గ్యాస్ కనెక్షన్ ఈకేవైసీ చేయించుకుంటేనే సబ్సిడీ వస్తుందన్నది కరెక్ట్ కాదని కేంద్ర ప్రభుత్వం గ్యాస్ కలెక్షన్ల వ్యవస్థను ప్రక్షాళన చేసి ఫ్రెష్ రికార్డులను తయారు చేసేందుకే ఈ ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పిందని డీలర్లు అంటున్నారు. ఈకేవైసీకి గ్యాస్ సబ్సిడీకి సంబంధం లేదని వారు చెప్తున్నారు.